Hello friends, welcome to my channel. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపరేషన్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని అందులోనే వేరుశనగకాయ పప్పు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. వేరుశనగకాయ పప్పు కూడా బాగా ఫ్రై అవ్వాలి, అంటే మాడిపోకూడదండి, కొంచెం లైట్గా ఫ్రై అయితే చాలు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు అవి ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి వేరుశనగకాయ పప్పు కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ చేసుకోవాలి ఇది. ఇంకా ఇది కొంచెం మెత్తగా అయిన తర్వాత అందులో ఎండు కొబ్బరి, తెల్లగడ్డ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇదైతే పక్కన పెట్టేసుకొని ముందుగా కూరలోకి టమోటో, ఎర్రగడ్డలు కూడా కట్ చేసేసుకుందాము. ఇంకా కటింగ్ అయిపోయిందండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక దబర్లో కొంచెం వాటర్ వేసి అందులో ఉప్పు వేసి ఇంకా ఈ వంకాయలన్నీ కట్ చేసుకొని పురుగులు ఉన్నాయో లేదో చూసుకొని, వంకాయలు ఉప్పులో వేస్తే కరుణ ఎక్కవండి, లేకపోతే కరుణ ఎక్కిపోతాయి. అందుకోసం అని చెప్పి ఇవి సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి. ఈ విధంగా 4 సైడ్స్ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని బాగా వాష్ చేసుకొని నెక్స్ట్ మనం వేసుకున్నాం కదా పొడి, ఆ పొడి ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ కట్ చేసిన వంకాయల్లో పెట్టుకోవాలి. దాన్ని నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే 4 సైడ్స్ పెట్టేసుకొని గట్టిగా ప్రెస్ చేయాలి. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసి పక్కన పెట్టుకోవాలి. అన్నిట్లో గట్టిగా ప్రెస్ చేస్తే ఏంటంటే అందులో పెట్టిన పిండి బయటికి రాకుండా ఉంటుందని గట్టిగా ప్రెస్ చేయాలి. ఇంక ఈ విధంగా ప్రెస్ చేసి అన్నిట్లో పొడి పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా అన్నీ అయితే పెట్టేస్తున్నాము. ఇంకా ఈ విధంగా వంకాయలు అన్నీ ఇట్లా పొడి పెట్టిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అవ్వగానే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అందులోనే మనం కట్ చేసుకున్నాం కదా ముందుగా ఆ ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్ బాగా ఫ్రై అయ్యి చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత టమోటోస్ కూడా యాడ్ చేసేసుకోవాలి. టమోటోస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. అందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇంక ఈ విధంగా ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం వంకాయలు పొడి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేయండి. చూడండి, నేను చూపిస్తాను కదా, ఈ విధంగా మిక్స్ చేసి కొంచెం ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడకనివ్వండి. దాన్ని ఈ విధంగా అయిన తర్వాత మనము వంకాయల కోసం పొడి చేసాం కదా, ఆ పొడి ఇంకా మిగిలి ఉంటుంది కదా, ఆ మిగిలిన పొడి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నేను చూపించిన విధంగా యాడ్ చేసుకోండి.
యాడ్ చేసి ఇది కూడా బాగా మిక్స్ చేయండి. మొత్తం కర్రీ మొత్తం అంటే ఇవంతా బాగా మిక్సింగ్ అవ్వాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకొని ఉండాలండి. ఈ నానబెట్టిన చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పొడి మొత్తం బాగా కరిగిపోయేటట్టు. ఇంకా ఈ విధంగా మిక్స్ చేసుకొని మళ్ళీ అందులోకి సాల్టు, కారము అన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మనం పొడిలో ఉప్పు వేసాము, ఇంకా కర్రీలో కూడా వేసుకోవాలి, లేదంటే సరిపోదు. అందుకోసము ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇంకా బాగా కొంచెం గుమగుమ అన్నాక మళ్ళీ మూత తీసి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. 5 మినిట్స్కి ఒకసారి లైట్ ఫ్లేమ్ అంటే సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం పులుసు చిక్కబడినివ్వండి. చిక్కబడిన తర్వాత అందులో పైనే కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. సూపర్ అండి అసలు వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ సూపర్. ఈ విధంగా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం చేశాను. ఇంకా కర్రీ అయిపోగానే వెంటనే వేడివేడిగా అన్నం పెట్టుకొని వేడివేడిగా కూర వేసుకొని అయితే ఒక పట్టు పట్టేశానండి నేనైతే. సూపర్ టేస్ట్ అసలు. వీడియోగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ పక్కన బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోవద్దు. Okay, bye bye. Thank you for watching.